బాపట్ల జిల్లా చీరాల నియోజకవర్గంలో వేటపాలెం మండలంలోని జబ్బర్ కాలనీ మరియు కటారిపాలెం గ్రామాలు ప్రస్తుతం తీవ్రమైన వరద నీటితో మునిగిపోయాయి. గ్రామం మొత్తం నీట మునిగిపోవడంతో స్థానికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కటారిపాలెం ప్రాంతంలో ఉన్న 13 సొనల కాలువ మూసివేశారు. దీంతో అనేక ఇళ్లలో నీరు ప్రవేశించగా, పలు చోట్ల రోడ్లు కోతకు గురై గ్రామంలో రాకపోకలు పూర్తిగా దెబ్బతిన్నాయి.
అది కాదు, ఇది ఇప్పుడు ఇది ఎట్లా అవుతురా?
లాగుతారు.
ఏంది లాగేది? మీరు లాక్కెళ్ళటం తప్ప ఏముండదు ఆడ.
నమస్కారం అండి, నా పేరు ఉమామహేశ్వరరావు, మాది ఇక్కడ పందలపల్లి. ఈరోజు నిన్న మొన్న తుఫాను కొట్టింది. ఈ తుఫాన్లో కటారిపాలెం గ్రామంలో దాదాపుగా ఇది దాదాపు ఒక 100 ఎకరం ఉంటుంది. ఈ 100 ఎకరం మొత్తం మునిగిపోయి నీళ్ళంతా నిలబడి ఈ వాటర్ మొత్తం కటారిపాలెం గ్రామంలోకి ఎంటర్ అయినాయి. చాలా ఇల్లులు మునిగిపోయినాయి. అందుకని గ్రామస్తులు, ఇక్కడ ఉన్నటువంటి గ్రామ కాపులు అందరూ కలిసి ఇక్కడ పొక్లేనర్ పెట్టి ఈ బ్రిడ్జిని క్లియర్ చేయటం వల్ల.
అది చల్లారెడ్డిపాలెం పంచాయతీ, కటారిపాలెం గ్రామస్తుని, వేటపాలెం మండలం. మా ఊరు ఈ తుఫాను వల్ల మునిగిపోయింది పూర్తిగా. ఇది వరకు సొనలుండేవి, ఇది వరకు మా ఊరికి సొనలుండేది. ఆ తుఫాను వల్ల ఎప్పటికప్పుడు నీరు వెళ్ళిపోయేది. ఇప్పుడు ఎక్కడెక్కడ ఆక్రమణ వల్ల పూర్తిగా నిండిపోయి ఊరంతా మునిగిపోయింది. సోను ఆక్రమణ వల్ల పూర్తిగా మునిగిపోయింది. స్పందించి ఈ అక్రమాలను తొలగించి మాకు ఆ సొనలు ఏర్పాటు చేసే విధానం ఏర్పాటు చేయండి.
ఇవి.